శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమానవేస్య అనసూయ నామధేయస్య శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య అంకిత నామధేయస్య శ్రీకాంత్ రెడ్డి నామధేయస్య స్వాతి నామధేయస్య మోహన్ రెడ్డి నామధేయస్య సునీత నామధేయస్య వైష్ణవి నామధేయస్య నక్షత్ర నామధేయస్య సౌమ్య నామధేయస్య అద్విక్ రెడ్డి నామధేయస్య ఈశాన్ రెడ్డి నామధేయస్య విఘ్నేష్ రెడ్డి నామధేయస్య సకల క్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగిన వృత్తరంగేన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. పుష్పై పూజయామి. అద కార్వాన్ యాదిరెడ్డి గారి 2వ సందర్భేన పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం వనస్పతినానాగంధైః సంయుతః అగ్నిసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కార్వాన్ యాదిరెడ్డి గారి 2వ వారి సందర్భంగా, అలాగే కార్వాన్ గండారెడ్డి గారు, కార్వాన్ పెంటమ్మ గారుల, అలాగే కార్వాన్ నరసింహారెడ్డి గారు, కార్వాన్ అచ్చిరెడ్డి గారుల జ్ఞాపకాల సందర్భంగా 150 మంది అనాథులకు అభాగ్యులకు నిత్య అన్నదాన కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వినటం కోరుకుంటూ కీర్తిశులు కార్వాన్ యాదిరెడ్డి గారు, అలాగే కీర్తిశేషులు కార్వాన్ గండారెడ్డి గారు, కీర్తిశేషులు కార్వాన్ పెంటమ్మ గారు, కీర్తిశేషులు కార్వాన్ నరసింహారెడ్డి గారు, కీర్తిశేషులు కార్వాన్ అచ్చిరెడ్డి గారుల ఆత్మశాంతి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.